ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము తులారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది అనే చెప్పవచ్చు. శ్రమకు తగిన ఫలితము అనేటువంటిది లభిస్తుంది. అలాగే జీవితాన్ని మీరు ఆనందంగా గడపటము అనేది ఉంటుంది, ఆనందిస్తారు. ఉద్యోగులకు కూడా కలిసి వచ్చేటువంటి మాసము. ఆదాయము పెరగడం కానీ, ప్రమోషన్ రావటం కానీ, అలా ఒక శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఆర్థిక పరిస్థితి అనేటువంటిది కూడా మెరుగుపడుతుంది. అలాగే తులారాశి వారి విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి నిదానించి మాట్లాడటము వీళ్ళకి చాలా చాలా మంచిది. అలాగే ఈ తులారాశి వారు లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడము, శుక్రవారం నాడు ప్రధానంగా శుక్రవారం నాడు చక్కగా పూలతోటి అమ్మవారికి అర్చన అనేది చేయటము, క్షీరాన్నం నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిది. అలాగే పేదవారికి అన్నదానము చేయటము అనేటువంటిది కూడా ప్రత్యేకంగా అన్నమాట ఈ రాశి వారికి అది ప్రత్యేకత. పేదవాళ్ళకి ఎవరికైనా సరే అన్నదానము అనేది చేయటము, లేదా పులిహోర అనేది చేసైనా సరే ఆ పులిహోరని కొంతమందికి పంచండి. గుడిలో నైవేద్యం పెట్టించి కొంతమందికి ఆ పులిహోరను పంచటం వలన కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మనసులో ఉన్నటువంటి కోరిక అనేటువంటిది కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. అలాగే చదువుకుంటున్నటువంటి వారు పిల్లలు వాళ్ళకు కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది ఈ మాసము. లక్ష్మీ అమ్మవారిని మాత్రం ప్రతి రోజు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని తప్పనిసరిగా చదవాలి. ఆ చదివితే కనుక మీకు ఇంకా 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 కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.